వీక్షకులకు స్వాగతం, నమస్కారం. సోషల్ మీడియాలో ఫేస్బుక్, ట్విట్టర్లో యాక్టివ్గా ఉండే మన వేణుగోపాల్ రెడ్డి మీ అందరికీ సుపరిచితుడు, మనందరి మిత్రుడు. ఈరోజు వచ్చిన సందర్భంగా జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఆంధ్రప్రదేశ్ ఎలా ఉంది, ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ఆంధ్రప్రదేశ్ ఎలా ఉంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎన్నికలకు ముందు తను చాలా విస్తృతంగా పర్యటించాడు రాష్ట్రం అంతా. జగన్మోహన్ రెడ్డి ఓడించాలన్న కసితో అమెరికా నుంచి ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఆరు నెలలు కష్టపడి బోల్డంతా ఖర్చు పెట్టుకుని మరి జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిన తర్వాతే తిరిగి వెళ్ళాడు ఆయన ఇక్కడి నుంచి. ఆ అనుభవాలని ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత తను పొందే అనుభూతిని అడిగి తెలిసిన ప్రయత్నం చేద్దాం. నమస్తే వేణుగోపాల్ గారు. మనం ఎప్పటి నుంచో పరిచయం ఉన్న తొలిసారిగా మన మిత్రులకి మన చర్చా కార్యక్రమాన్ని పరిచయం చేసే అవకాశం దొరికింది. మీరు ఎన్నికలకు ముందు చాలా కష్టపడ్డారు, నేను కూడా చూసా. అప్పుడు మీలో ఉన్న కసి కేవలం జగన్మోహన్ రెడ్డిని ఓడించడమే, అదే ప్రధాన ధ్యేయంగా వచ్చారు, తిరిగారు రాష్ట్రం అంతా. జగన్మోహన్ రెడ్డి ఓడిపోయి బాబు గారు ప్రమాణ స్వీకారం చేసినా మళ్ళీ తిరిగి వెళ్ళారు. ఆనాడు మీరు పొందిన అనుభూతిని మన వీక్షకుల కోసం మీ ద్వారా వివరించండి.
ఖచ్చితంగా అది మీరు అన్న పాయింట్ అయితే కరెక్ట్ అన్న. ఎందుకంటే గతంలో మనం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అధికారంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి పాలన చూసిన తర్వాత రాష్ట్రం ఈరోజు ఏ పరిస్థితుల్లోకి వెళ్ళిందో ఆ రోజు చూసాం మనం. ఆ పరిస్థితుల్లోంచి బయట రావాలంటే ఖచ్చితంగా నాయకత్వం మారాలని, అది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం అయితేనే రాష్ట్రం మళ్ళీ బాగుపడుతుందన్న నమ్మకంతో విశ్వసించి ఆ రోజు మేము కూటమి ప్రభుత్వం కోసం పనిచేసాం. ఎన్ఆర్ఐ సైడ్ నుంచి నేను ఒక్కనే కాదు, కొన్ని వేల మంది ఈరోజు పనిచేశారు. అటు లండన్ నుంచి, యూరోప్ నుంచి, అమెరికా నుంచి, ఇటు అరబ్ కంట్రీస్ నుంచి ఇంతమంది కలిసి పని చేశారంటే దానికి కారణం ఒక్కటే ఒకటి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచక పాలన నుంచి రాష్ట్రాన్ని కాపాడాలన్న ఉద్దేశంతోనే ఆ రోజు పనిచేశాం. దానిలో భాగంగానే నా వంతు ప్రయత్నంగా నేను కూడా ఈరోజు ఆ రోజు వచ్చి ఎన్నికల్లో లోకల్లో పనిచేశాను, పార్టీల కోసం అన్ని కాన్స్టిట్యున్సీస్ తిరిగాము, ప్రజలకి జరుగుతున్న వాస్తవ పరిస్థితులను వివరించగలిగాం అంతే. మనం ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని కించపరిచింది మాట్లాడింది లేదు. జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల అధికారంలో ఉన్న రోజుల్లో రాష్ట్రాన్ని ఎలాంటి పరిస్థితులకు తీసుకుపోయినాడు అని ప్రజలకు వివరించినాం. ఆ తర్వాత ఏం జరిగింది అనేది మనం చూసాం. ఏం నూట అరవై నాలుగు సీట్లు మనకు వచ్చినాయి. ఈరోజు ప్రజలు మనకి ఒక పెద్ద మ్యాండేట్ ఇచ్చి ఈరోజు మనకి కూటమి ప్రభుత్వాన్ని నిలబెట్టగలిగినారు. దానికి కారణం ఏంటంటే అంటే జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకమే అంతే. సో అరాచకాన్ని మనం వివరించడానికి మనం ప్రయత్నం చేసాం. ఆ అనుభవం ఏందిరా అంటే ఖచ్చితంగా, ఎందుకంటే ప్రజలకు మనము ఈరోజు వాస్తవాన్ని చెప్పగలిగినాము, రాష్ట్రాన్ని మనం మళ్ళీ కనీసం అలాంటి కబంధ హస్తాల నుంచి బయటకు తీసుకురాగలిగామో అని చెప్పి ఒక సాటిస్ఫాక్షన్ అయితే మనకుంది. ఈరోజు ఆ సాటిస్ఫాక్షన్తోనే బాబు గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత నేను మళ్ళీ వెనక్కి పోయినాం.
రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో జరిగిన అరాచకాలు, దోపిడీలు ఒక పక్కన పెట్టి రాయలసీమకు ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి చేసిన ద్రోహం, అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు, మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న మేళ్లు, రాయలసీమ మేధావుల ముసుగులో ఆ ఐదేళ్లు మాట్లాడిన చాలామంది జర్నలిస్టులు ఇవాళ వచ్చి మళ్ళీ ఏదో ఒక అలజడి సృష్టించే ప్రయత్నం చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రాయలసీమ పరిస్థితి ఎలా ఉంది?
చంద్రబాబు నాయుడు గారు గతంలో ముఖ్యమంత్రి ఉన్న రోజుల్లో ప్రభుత్వ పరిపాలన చూసాం, ఈరోజు చూస్తున్నాం. ఈరోజు రాష్ట్రం కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం రాష్ట్రంలోకి ఈరోజు ఎన్నో రిఫార్మ్స్ తీసుకొచ్చిన చరిత్ర చంద్రబాబు నాయుడు గారిది. ఆయనకున్న ఎక్స్పీరియన్స్ తోటి, అనుభవంతో, రాజకీయ అనుభవం అవ్వచ్చు, లేకపోతే అడ్మినిస్ట్రేషన్ పరంగా చంద్రబాబు నాయుడు గారు స్ట్రాంగ్ అనేది తెలుసు, అందరికీ తెలుసు. ఈరోజు అలాంటి నాయకత్వంలోనే రాష్ట్రం బాగుపడుతుందని నమ్మే ప్రజలు ఓట్లేశారు. ఈరోజు ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత just one and half year సమయంలోనే మా రాయలసీమ ప్రాంతం కోసం ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. దాంట్లో ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఒకసారి మనం చూసుకుంటే ఈరోజు రాయలసీమ ప్రాంతంలో కియా ప్రాజెక్ట్ గతంలో మన అధికారంలో ఉన్నప్పుడు తీసుకొచ్చాం. ఆ తర్వాత దాని సబ్సిడరీ కంపెనీస్ అన్ని కూడా ఎల్లగొట్టే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి చేశాడు. ఇప్పుడు మళ్ళీ ఏమైంది, ఆ సబ్సిడరీ కంపెనీస్ అన్ని కూడా మళ్ళీ ఎస్టాబ్లిష్ అయిపోయి అనంతపురం ప్రాంతం మళ్ళీ సస్యశ్యామలం అవుతుంది. అలాగే ఈరోజు మనము హంద్రీనీవా వాటర్ అవ్వచ్చు, హంద్రీనీవా వాటర్ ఎక్కడో కర్నూలు నుంచి ఈరోజు కుప్పంకి తీసుకొచ్చి ఆ వాటర్ని ఈరోజు ప్రజలకి ఇచ్చి ఆ కుప్పం ప్రాంత ప్రజలందరినీ కూడా ఆనందాన్ని తీసుకొచ్చే పరిస్థితి అపర భగీరథులాగా పిలిపించుకుంటున్నాడు చంద్రబాబు నాయుడు గారు. అలాగే ఈరోజు లోకేష్ గారి నాయకత్వంలో ఎన్నో ఇండస్ట్రీస్ ఈరోజు కొప్పర్తిలో అవ్వచ్చు, లేకపోతే steel plant, Kadapa steel plant అవ్వచ్చు, లేకపోతే శ్రీ సిటీలో ఈరోజు ఎస్టాబ్లిష్ అవుతున్న ఇండస్ట్రీస్ అవ్వచ్చు. ఇవన్నీ కూడా ఏంటంటే రాయలసీమ ప్రాంతం రాయలసీమ ప్రాంతం ఒకప్పుడు ఏంటంటే కరువు ప్రాంతము, డాట్ ఏరియా, ప్రజలకి అక్కడున్న పిల్లలకి ఉద్యోగాలు ఉండవు అన్న పరిస్థితిలోంచి ఈరోజు ఆ ప్రాంతంలో ఎన్నో ఇండస్ట్రీస్ తీసుకొచ్చి పెడుతున్నారు. అది కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి, అది మా నాయకుడికి ఉన్న విశ్వసనీయత, అది మనం చూస్తున్నాం.
మనం మీ రాయలసీమ ప్రాంతంలో రెండు హత్యలు జరిగినాయి. ఒకటి పరిటాల రవీంద్ర గారిది, రెండోది వైఎస్ వివేకానంద రెడ్డి గారిది. పరిటాల రవీంద్ర గారి హత్యలో పాల్గొన్న చేపించిన వాడు కానీ చేసిన వాడు కానీ అందరూ చనిపోయారు. ఆ కేసు క్లోజ్ అయిపోయింది. అసలు అసలు సూత్రధారు ఇంతవరకు బయటపడలా. ఎవరో ప్రపంచానికి తెలిసినా అది మరుగున పడిపోయింది. అలాగే వైఎస్ వివేకానంద రెడ్డి గారి కేసు విషయంలో కూడా సూత్రధారి ఇంతవరకు బయటపడలేదు. ప్రపంచానికి తెలుసు ఎవరు చేయించారేంటి అనేది. పాత్రధారులు చేసిన వాళ్ళు కూడా సుమారుగా ఆరుగురు ఏడుగురు చనిపోయినట్టున్నారు. కొంతమంది చనిపోయారు, కొంతమంది చంపబడ్డారు. ఇంకా అతి కొద్ది మంది మిగిలి ఉన్నారు, ఏడెనిమిది మంది పది మంది. అంటే వాళ్ళు కూడా అయిపోయే వరకు ఈ కేసు చాలదా? అది కూడా పరిటాల రవి గారి కేసులాగా క్లోజ్ చేసే అవకాశం ఉందా?
ఖచ్చితంగా మీరు అన్నది కరెక్టే. పరిటాల రవీంద్ర గారి కేసు మిస్టరీ, అది ఎవరు చంపారు ఏందనేది మనకు తెలిసినా కూడా అది ఏం చేయలేని పరిస్థితుల్లో అప్పుడు ప్రభుత్వాలు ఉన్నాయి. వివేక్ గారి హత్య కూడా ఎట్లుందంటే హత్య చేయించిన వాళ్ళు ఎవరో తెలుసు, హత్య ఎవరు చేశారో కూడా తెలుసు. బయటకు వచ్చి కొంతమంది మాట్లాడారు, అది కూడా మనం చూసాం. ఆల్రెడీ వాళ్ళ మీద అటాకులు చేయడం, వాళ్ళని భయపెట్టడం, వాళ్ళని మళ్ళీ ఈరోజు జైలుకు పోయే పరిస్థితి కూడా మనం చూసినాం. నా ఈరోజు <laughs> ఎట్లుందంటే వివేక గారి హత్యలో ఎవరైతే ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళు బయటకు వచ్చి జైలుకు పోతారా అంటే చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే వాళ్ళు రోజుకు ఒక కొత్త డ్రామాకి తెరలేపుతారు. అక్కడ ఎవరైతే అక్యూజులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా భయపెట్టే ప్రయత్నం చేసి వాళ్ళు ఏదో రకంగా బయటపడాలని ఆలోచన చేస్తున్నారు. సో ఇప్పుడు మనకు ఓపెన్గా తెలిసింది ఏంటంటే ఆ కుటుంబంలోంచి ఒక పెద్ద మనిషి ఆ హత్యలో భాగస్వామి అని మనకు తెలుసు. తెలిసినా కూడా ఈరోజు ఆ ఆ కేసు ముందుకు రానికన్నా ఆ కేసులో ఏదో రకంగా దాన్ని ఆపుకుంటా కావాలంటే ఈరోజు వాళ్ళకున్న విచక్షణమైన ఏదైతే అధికారాలు ఉన్నాయో, డబ్బులు ఉన్నాయో ఆ డబ్బుని అంతా పోసి ఏదో రకంగా బయటపడాలని ప్రయత్నం చేస్తున్నారు. ఖచ్చితంగా నాకు తెలిసినంతలో అయితే పరిటాల రవీంద్ర గారు లాగా ఇది పోదనుకుంటున్నాను నేను. ఖచ్చితంగా వివేక గారి హత్య కేసులో ఎవరైతే అరెస్టు అంటే ఎవరైతే మెయిన్ సూత్రధారులు పాత్రధారులు ఉన్నారో వాళ్ళ కొంచెంమంది అయినా శిక్ష అనుభవిస్తారని నేను అనుకుంటున్నా. దగ్గరలో జరుగుతుంది కూడా రాబోయే రోజుల్లో.
మీరు అన్నట్టు కనీసం ఒకరిద్దరు మిగిలి శిక్ష పడ్డా పాపం ఆ సునీత గారి కష్టం తీరినట్టే.
ఎందుకంటే ఒక కూతురుగా ఆమె ఎంత కష్టపడుతుందో, ఎంత మదన పడుతుందో మనం చూస్తున్నాం. ఆమె ఏమంటారు పోరాటం చేస్తామని చెప్పాలంటే ఇప్పుడు గత వాళ్ళ అన్న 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 అధికారంలో ఉన్నప్పుడు చేయాల్సి వచ్చింది.
పోరాటమే.
ఈ రోజుకి కూడా ఆమె అదే పోరాటం చేస్తుంది. ఈరోజు ఇన్వెస్టిగేషన్ అధికారులు ఏదైతే ఉన్నారో ఆ కేసు మీద పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా I think ఇంకా లాస్ట్ స్టేజ్కి వచ్చినట్టుంది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కనీసం ఒకరిద్దరు ముగ్గురికైనా శిక్ష పడుతుంది అనుకుంటాను నేను.
పడకపోతే రా ప్రజలకి వ్యవస్థల మీద నమ్మకం పోయే పరిస్థితి వచ్చింది.
పోతుంది, ఖచ్చితంగా పోతుంది. ఎందుకంటే అప్పుడు వేరు, రవి గారి హత్య అయినప్పుడు ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల జనరేషన్ వేరు, అప్పుడున్న సివిల్ అంటే చదువుకున్న వాళ్ళు అంత పట్టించుకునేది కాదు. ఇప్పుడు ఎట్లయిందంటే ఇది మనకి స్టేట్ ఇష్యూ కాదు, తెలుగు ప్రజలుగా ఎక్కడున్నా కూడా ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్కరు కూడా వివేక గారి హత్య గురించి మాట్లాడుకునే పరిస్థితి. వివేక గారు మర్డర్ హిస్టరీ ఎట్లయినా కూడా బయటపడాలన్నది ఆలోచన చేస్తాను.
ఆనాడు సోషల్ మీడియా ఇంత యాక్టివ్గా లేదు, ప్లస్ ఇంత సమాచార ఇది కూడా లేదు. ఇవాళ అట్లా కాదు, సెకండ్లో తెలిసిపోతుంది.
ఇప్పుడు ప్రతిదీ ఇప్పుడు ఈజీ అయిపోయిందిగా. నేను అమెరికాలో కూర్చున్నాను, ఇండియాలో జరుగుతున్నా విత్ ఇన్ మినిట్స్లో ఆడ తెలిసిపోతున్నాయి. సో అలాంటి పరిస్థితుల్లో ప్రజలు ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సో ఈ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీలు కూడా అన్నీ కూడా తొందరలోనే ఆ కేసులో ఎవరో సూత్రధారి పాత్రధారి బయట పెడతా అనుకుంటున్నాం.
ఇదే హత్య అమెరికాలో జరిగి ఉన్నట్టయితే అక్కడ కూడా వ్యవస్థ తీరు ఇలాగే సాగతీత ధోరణిలో ఉండేదంటారా, లేకపోతే ఇంకా ఫాస్ట్గా జరిగే అవకాశం ఉంటుంది అక్కడ?
ఛాన్సే లేదన్న, చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఎందుకంటే నీకు అమెరికాలో ఒక ఇలాంటి ఇష్యూ జరిగితే ఇంత ప్రొలాంగ్ అవ్వదు. అది ఎంత పెద్దవాడైనా, అది ఎంత పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉన్నా, లేకపోతే బిజినెస్ మ్యాన్ అని ఇంకోరైనా కూడా within no time they will take action. మహా డబ్బు డబ్బు ఎక్కడ పనిచేయదు.
డబ్బు డబ్బు అక్కడ ఏం పనిచేయదు.
లా అండ్ ఆర్డర్లో డబ్బు పదవిని పొజిషన్ ఇన్వాల్వ్మెంట్ అవ్వదు. అక్కడ ఏంటంటే investigation agency is different, political system is different. నీ దగ్గర మనీ ఉందని చెప్పి పొలిటికల్ సిస్టమ్ ఇన్ఫ్లుయెన్స్ ఉందని చెప్పి నువ్వు ఎస్కేప్ అవుదామంటే అంత ఈజీ కాదు. మహా అయితే నువ్వు శిక్ష తప్పించుకోవచ్చు, కొంచెం తగ్గించుకోవచ్చు తప్ప శిక్ష నుంచి బయటకు పోలేవు. ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీలు కూడా ఇంటరాగేషన్ ఎట్లుంటాయంటే చాలా ఫాస్ట్గా చేస్తారు వాళ్ళు. And they will use all the tools and technologies. ఎంత మార్కెట్లో ఎంత అవైలబుల్ ఉంటే అన్ని రిసోర్సెస్ని వాడి ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా దాన్ని సాల్వ్ చేయాలని ప్రయత్నం చేస్తారు. మనం కూడా చాలా కేసులు ఈ మధ్యకాలంలో చూస్తున్నాం కదా, ఎందుకంటే గన్ ఫైర్లు అవుతున్నాయి. ఆ గన్ ఫైర్లు ఇన్వాల్వ్ అయిన వాళ్ళు అవ్వచ్చు, లేకపోతే ఎక్కడన్నా ఎవరన్నా కిడ్నాప్లు అయినా, లేకపోతే మర్డర్లు అయినా, ఇవన్నీ కూడా చాలా ఫాస్ట్గా ఉంటుంది.
మంద కూడా చట్టం చాలా బలమైన చట్టమే, కానీ పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ ఉండటం మూలంగా నీరు గారిపోతుంది.
మన దగ్గర political system is dominated than legal judicial or legal system, అది ప్రాబ్లం.
judiciary. ఇప్పుడు త్వరలో మనకి బ్రహ్మోత్సవాలు జరగబోతున్నాయి. మతం అంటే నమ్మకం లేని భూమన కరుణాకర్ రెడ్డి గత పద్నాలుగు నుంచి టీటీడీ మీద ఎలాంటి ఆరోపణలు చేస్తున్నట్టు చూస్తున్నాం. నిన్న కూడా బ్రహ్మోత్సవాలకు ముందు గంజాయి బ్యాచ్ని పోగు చేసి అలలు సృష్టించమని చెప్పి రాత్రి హల్చల్ చేపించిన పరిస్థితి. పోలీసులు వెంటనే వాళ్ళని పట్టుకోవటం, వాళ్ళు వెళ్ళి భూమన కరుణాకర్ రెడ్డి ఇంట్లో దాక్కోవటం, ఆయన వచ్చి మళ్ళీ జగన్ రెడ్డితో మాట్లాడటం, అంటే పోలీసులు కొట్టారని చెప్పి జగన్ రెడ్డికి ఫిర్యాదు చేశాడు భూమన కరుణాకర్ రెడ్డి. అన్నా నువ్వు అర్జెంటుగా వాళ్ళిద్దరిని తీసుకుని తాడేపల్లి వచ్చామని చెప్పి ఆయన చెప్పటం. అంటే టీటీడీ మీద వాళ్ళు కక్కుతున్న విషయాన్ని రాయలసీమ వాసిగా ఆ కడప గడప దగ్గర జన్మించిన మీరు ఎట్లా చూస్తారు, ఎట్లా విశ్లేషిస్తారు?
ఖచ్చితంగా ఇది చాలా దుర్మార్గమే అనిపిస్తుంది నాకు. ఎందుకంటే తిరుమల తిరుపతి పుణ్యక్షేత్రం అనేది కొన్ని లక్షల మందికి ఆరాధ్య దైవం తెలుగు మనకి ఇప్పుడు వెంకటేశ్వర స్వామి. అలాంటి వెంకటేశ్వర స్వామి పాదాల చెందన ఈరోజు టీటీడీ చైర్మన్గా పనిచేసిన ఈ భూమన కరుణాకర్ రెడ్డి ఆ పదవి పోయిన తర్వాత దాని మీద అక్కసు కక్కడం అనేది నిజంగా దేవుడి మీద అక్కసు కక్కడం అనేది నిజంగా ఆయన మూర్ఖత్వానికి బెస్ట్ ఎగ్జాంపుల్. ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు చైర్మన్గా ఉన్న బిఆర్ నాయుడు గారు చేసే పనులు, లేకపోతే బిఆర్ నాయుడు గారు అక్కడ చేసిన గతంలో వీళ్ళు చేసిన ఏదైతే అవినీతి పనులు ఉన్నాయో అవన్నీ బయట పెడతా ఉంటే ఎక్కడ వీళ్ళకి హెడేక్ అవుతుందని భయంతోనే ఈరోజు భూమన కరుణాకర్ రెడ్డి ఇట్లా మాట్లాడుతున్నాను అనిపిస్తుంది. భూమన కరుణాకర్ రెడ్డి చేసే ఈ పనులు చూస్తే నిజంగానే ఇంత విచిత్రంగా ఉంటుందంటే, అరే వయసుకు మర్యాద ఇయ్యవు, దేవుడికి మర్యాద ఇయ్యవు, కనీసం ఒక ఏమంటారు ఒక ఎట్లుంటుందంటే ఇప్పుడు మనకి హిందూ హిందూ హిందువులు ఉన్నారు, ఆ హిందువులందరూ కూడా విశ్వసించే దేవుడిని, అలాంటి మతానికి కూడా ఒక మర్యాద లేకన్నా నువ్వు దేవుణ్ణి నమ్మకపోగా దేవుడి మీద ఈరోజు లేనిపోయిన అభాండాలు చేసి ఆ పవిత్ర పుణ్యక్షేత్రాన్ని అబాసు పాలు చేయాలని ప్రయత్నం చేస్తున్నాడు తప్ప ఇంకోటైతే ఏం కనపడలేదు.
నమ్మకానికి కూడా గౌరవం అట్లా. అవును.
ఖచ్చితంగా భూమన కరుణాకర్ రెడ్డి చేసే ఈ పనికి మాలిన ఏదైతే స్టేట్మెంట్లు ఉన్నాయో కొన్ని, ఆ స్టేట్మెంట్లు అన్నీ చూసి ఆయన అనిపించదు ఆయనకి ఎట్లా అయిపోయిందంటే ఈయనకి ఏదో మైండ్ తేడా పడింది అనిపించదు నాకు. ఎందుకంటే రోజు ఒక స్టేట్మెంట్ ఉంటుంది, తిరుపతిలో కూర్చొని ప్రెస్ మీట్ పెట్టడం, మాట్లాడితే తిరుమల తిరుపతి పుణ్యక్షేత్రం మీద ఏదో కామెంట్ చేయడం, దాన్ని తీసుకొచ్చి వైసీపీ సోషల్ మీడియా మొత్తం ట్రోల్ చేయడం, అది తీసుకొచ్చి మళ్ళీ కూటమి ప్రభుత్వం మీద వేయడం.
అంటే అది చూస్తే ఎలా అనిపిస్తుంది అంటే మీరు అన్నట్టు విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు సోషల్ మీడియాలో. ఆ చేయడం వెనకాల కారణం ఏంటంటే లిక్కర్ స్కామ్ స్పీడ్గా బయటపడతా ఉంది, జగన్మోహన్ రెడ్డి గడప తొక్కే పరిస్థితికి వచ్చింది. దాని నుండి కనీసం ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అభిమానించే వాళ్ళ దృష్టినన్నా మరల్చడానికి భూమన కరుణాకర్ రెడ్డి లేకపోతే ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు ఇలా విష ప్రచారం చేస్తూ దృష్టి మళ్ళించే ప్రయత్నం చేస్తున్నారు అనిపిస్తూ ఉంది.
Divert politics care of address Y C P. వాళ్ళు ఎప్పుడు వాళ్ళ దగ్గరకు వచ్చి ఏదన్నా ఇంకా మనం ఇరకపోతామన్న వాళ్ళకి ఎప్పుడైతే ఈ సమాచారం అందుతుందో ఆ రోజు ఒక కొత్త డ్రామాకి తెరలేపుతారు. గతంలో చూసాం, కోడికత్తి డ్రామా చూసాం. గతంలో జ వివేక హత్య వివేక గారి హత్య కేసులో ఎన్నిసార్లు వాళ్ళు డ్రామా చేశారో చూసాం. అలాగే మొన్న అసెంబ్లీకి రాని రోజుల్లో ఎన్ని డ్రామాలు చేశారో చూసాం. ఈరోజు తిరుమల తిరుపతి పుణ్యక్షేత్రం లేకపోతే ఇప్పుడు లిక్కర్ కేసులో జరుగుతున్న ఇన్వెస్టిగేషన్ బయటపడితే ఎక్కడ బయటకు వస్తుందో, ఆ లడ్డు స్కామ్ అయినా అవ్వచ్చు, లేకపోతే లిక్కర్ స్కామ్ అవ్వచ్చు, ఇవన్నీ బయటపడతాయి అనుకున్నప్పుడల్లా ఏదో ఒకటి తీసుకొచ్చి కూటమి ప్రభుత్వం మీద బురద జల్లాలా, జనాల్ని డైవర్ట్ చేయాలి. కనీసం జనాలు డైవర్ట్ అవ్వకపోయినా నువ్వు చెప్పినట్టు వైసీపీ వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ అవ్వద్దు అనేది వాళ్ళ టార్గెట్. ఎందుకంటే వైసీపీ వాళ్ళు కూటమి ప్రభుత్వం చేస్తున్న, కూటమి ప్రభుత్వం మాట్లాడుతున్నది నమ్మినారనుకో వాళ్ళకున్నది కూడా పోతుంది కదా, అది వాళ్ళ భయం.
నమ్మి సగం జారుకున్నారన్న భయం కూడా మొదలైంది ఆడల్లో. వాస్తవాలు వాళ్ళు కూడా తెలుసుకోకుండా ఉంటారు కదా, వాస్తవాలు మనమే చూస్తున్నాం,
ప్రజలంత అమాయకులు కాదన్న. వీళ్ళు అనుకుంటున్నారు, వైసీపీ వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మనం ఏం చూపించినా నమ్మేస్తారు, మనం ఏం మాట నమ్ముతారు అనుకుంటున్నారు. కానీ జనాలు అంత ఈజీగా ఏం లేరు. ఇప్పుడు మనం మాట్లాడినా వాళ్ళు మాట్లాడినా కూడా వాస్తవం ఏందని తెలుసుకునేదానికి బేసిక్ కామన్ సెన్స్ అయితే ప్రతి ఒక్కరికి ఉంది.
తెలుస్తుంది.
చదువుకున్న వాళ్ళే ఉన్నారు ఎక్కువ మంది.
పది సంవత్సరాల నుంచి మనం ట్విట్టర్ చూస్తున్నాం. ట్విట్టర్లో అంతకుముందు యాక్టివ్గా ఉన్న వాళ్ళు ఎవరు కనపట్టలేవు. ఇప్పుడు ఇప్పుడు అన్నీ ఫేక్ అకౌంట్లు. అంతకుముందు ఒక కులం పేరు పెట్టి తిరిగేవాళ్ళు, ఇప్పుడు చౌదరి చౌదరి అని పెట్టి తిరుగుతున్నారు. అయ్యే ఫేక్ అకౌంట్లు అన్నీ. ఇప్పుడు సిట్టు దూకుడుగా లిక్కర్ స్కామ్ను బయటపెట్టింది, ఈడీ ఎంటర్ అయింది, జగన్మోహన్ రెడ్డి వణుకు మొదలైంది. జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ ఎప్పుడని చెప్పి ప్రజలు చూస్తున్నారు. ఈడీ ఇప్పుడు అరెస్ట్ చేసే అవకాశం ఉందా, కొంచెం సమయం పట్టే అవకాశం ఉందంటారా?
ఈడీ ఖచ్చితంగా ఇన్వాల్వ్మెంట్ ఇప్పుడే స్టార్ట్ అయింది కదా, ఇన్వెస్టిగేషన్ చేస్తాను కదా. ఈడీ అంటే ఎట్లుంటాయంటే జనరల్ మనం ముందు కూడా చూసాం, ఈడీ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ అయితే కొంచెం టైం పడుతుంది వాళ్ళు, ఎందుకంటే క్లియర్ డీటెయిల్స్ తీసుకొని అసలు ఆ కేసులో ఏం జరిగింది పూర్వపదాలు తెలుసుకొని అరెస్ట్ చేస్తారు. దాని మీద ఒకసారి అరెస్ట్ చేస్తే బెయిల్ రావడం కూడా చాలా కష్టం. ఈడీలో అరెస్ట్ చేస్తే ఏం జరుగుతుందని మనం కవిత కేసులో చూసాం, కేజ్రీవాల్ కేసులో చూసాం, ఇంకా వేరే వేరే కేసులో కూడా చూసాం, తమిళనాడు కేసులో కూడా చూసాం మనం. రేపు జగన్మోహన్ రెడ్డి లిక్కర్ కేసులో అరెస్ట్ అయినాడంటే ఈడీ దాంట్లో ఖచ్చితంగా నెక్స్ట్ మళ్ళీ ఆయన ఫేవరెట్ ప్లేస్కే పోతాడు.
ఆయనకి ఇష్టమైన ప్లేస్.
అదే ఫేవరెట్ ప్లేస్ కావాలనుకుంటాడు, ఆడ దగ్గరలో పోతాడేమో చూద్దాం.
మీరు ఎన్నికల్లో రాష్ట్రం అంతా తిరిగారు, కడప మీద కొంచెం కాన్సన్ట్రేషన్ ఎక్కువ చేశారు మాధవరెడ్డి గారికి. అప్పటికి ఇప్పుడు తేడా ఏం కనిపిస్తుంది కడపలో మీకు?
చాలా తేడా ఉందన్న. ఏంటంటే కడపలో నేను అంటే నేను అక్కడే కడపలోనే చదువుకుంది, మొత్తం అంతా కడపలోనే ఉన్నాను. నాకు ఆ ప్రాంతం గురించి ఐడియా ఉంది. సో వాళ్ళు ముప్పై సంవత్సరాల నుంచి వాళ్ళే ఎమ్మెల్యేలు ఉండ్రి. అంటే అది అంజాద్ బాషా అవ్వచ్చు, లేకపోతే వాళ్ళ కుటుంబం వైసీపీ వాళ్ళు ఎవరు నిలబెట్టినా గెలిచేవాళ్ళు. అలాంటి పరిస్థితుల్లో కడప నుంచి ఒక లేడీ నిలబడి, అది కూడా మాధవి అక్క నిలబడి నిలబడినప్పుడు చాలామంది కామెంట్ చేశారు ఆమె మీద. ఆమెను విపరీతమైన ట్రోల్ చేశారు. ఆ లేడీ వచ్చింది, ఏం నిలబడుతుంది, ఏమేమి చేస్తుంది, అసలు ఈమె గెలిచిన తర్వాత నిలబడుతుందా ఇలా మధ్యలో అనుకున్నారు. బట్ వాళ్ళందరికీ సమాధానం చెప్తే ఈరోజు కడప రాజకీయ చరిత్రలోనే ఒక సువర్ణ అధ్యాయానికి తెరలేపింది కడప విజయంతో. ఆ విజయం తర్వాత మేము ఈరోజు కడపకి ఏం చేస్తున్నామంటే ఖచ్చితంగా కడపలో చాలా బుగ్గవంక ఉంది నా. బుగ్గవంక అదేంద్ర అంటే ఎట్లుంటుందంటే, నేను ఇంజనీరింగ్ అంటే చదివే రోజుల్లో అక్కడికి పోతే ఆ బ్రిడ్జ్ దాటినప్పుడు ఆ స్మెల్ భరించలేము. కడప పాత బస్ స్టాండ్కి పోతే బుగ్గవంక స్మెల్ తోటి సగం మంది బస్ స్టాండ్లో నిలబడలేరు.
అంటే డ్రైనేజ్ అంతా దాంట్లో కలుస్తుంది.
డ్రైనేజ్ దానికి డైవర్ట్ అంతా డైవర్ట్ దానికే అది ఇదే ఉంటుంది. అలాంటి బుగ్గవంకని ఈరోజు క్లీన్ చేసి, ఈ మధ్యనే ఒకసారి మనం క్లీన్ చేసిన తర్వాత స్వచ్ఛ కడప భాగంగా క్లీన్ చేసాం. ఆ క్లీన్ చేసి దాన్ని వీడియో బయట పెడితే అది ఎంత విపరీతమైన అట్రాక్షన్ వచ్చిందో మనం చూసాం. సో అలాంటి పనులు చేసాం. అలాగే ఈరోజు కడపలో ఇండస్ట్రీస్ తీసుకొచ్చి పెడుతున్నాం. ఇంకా చెప్పాలంటే ఈ మెయిన్ అన్నిటికంటే ఏంటంటేనా, ప్రజలు మామూలుగా ఎప్పుడు కడపలో ఎవరు ఎమ్మెల్యే అయినా కూడా ఇంటికి పోరు. ఎమ్మెల్యే దగ్గరికి పోవాలంటే భయపడతారు చాలామంది ఈరోజు కూడా.
అలా సాగించారు వాళ్ళు.
ఎందుకంటే వాళ్ళ దగ్గర ఏమైనా అడిగితే తిడతారేమో భయం. ఆ భయంలో ఆ భయం గుప్పిట్లో పెట్టి ఇలా జనాలను ఎవరు రానీకని చేసినారు. ఈరోజు ఆ పరిస్థితి ఏం లేదు. మాధవిరెడ్డి గారు గెలిచిన తర్వాత మహేంద్ర అంటే పాపం వారంకి రెండు మూడు రోజులు ప్రజా దర్బార్ పెడుతుంది, అందరి వినతులు తీసుకుంటుంది. అవి కొంచెం ఏమంటారు అన్న, అధికారం ఉన్నప్పుడు ఎట్లయినా కూడా ఎవరి మీదైనా వ్యతిరేకత అనేది వస్తుంది. అది కడపలో అంటే ఎట్లుంటుందంటే one person against to ten persons. ఎందుకంటే ఆ పది మంది వైసీ కడప జిల్లాలో ఉన్న వైసీపీ ఇన్ఛార్జీలు అందరూ కూడా కడప మీదే ఫోకస్.
అవును.
కడప జిల్లాలో హెడ్ క్వార్టర్స్ వాళ్ళ గ్రిప్ కావాలా, ఆ గ్రిప్ పోయింది ఈరోజు. రేపు పొద్దున్న సంపాదించుకోవాలంటే ఏమైనా అటాక్ చేయాలా. సో చిన్నది పెద్దది ఎట్లుంటుందంటే ఆమె బయటికి వస్తానే ఇంక కెమెరాలు పది ఉంటాయి. గడప దాటి బయట కారు ఎక్కినప్పటి నుంచి ఇంటికి వచ్చేంత వరకు చుట్టూ పది కెమెరాలు ఎప్పుడు ఉంటాయి. వీళ్ళు ఆమె మాట్లాడేది చూపించరు. వైసీపీ వాళ్ళు ఎట్లుంటుందంటే ఏడ చిన్న దొరికిందా ఆ చిన్నది తీసుకొచ్చి ఊరికే
కానీ ఆమె ఆ అవకాశం కూడా వాళ్ళకి ఇవ్వట్లే.
చాలా చాలా కంట్రోల్.
మొత్తం మీద ఆడపులిలా వాళ్ళ గుండెల సింహ స్వప్నంలా నిద్రపోయి ప్రజలకు దగ్గర అవుతూ కడపను మాత్రం మంచిగా అభివృద్ధి చేస్తున్నారు.
అదే మనం ఆమెకున్న సిద్ధాంతం అంటే ఆమె బిజినెస్ పర్సన్, బిజినెస్ నుంచి వచ్చింది, రాజకీయ అనుభవం లేకపోయినా కూడా శ్రీనివాస్ రెడ్డి గారికి ఉన్న అనుభవంతో ఆ అనుభవాన్ని ఈమెకున్న ఇంట్రెస్ట్ని రెండు కలుపుకొని బేసిక్గా మాధవక్కకి చేయాలని కసి ఉంది, శ్రీనివాస్ రెడ్డి గారికి అనుభవం ఉంది, ఈ రెండింటిని కలుపుకుంటా ఏదో చేస్తుంది. అలాగే మన కూటమి ప్రభుత్వం అండదండలు కూడా పుష్కలంగా ఉన్నాయి. కడపకి ఏం కావాలన్నా కూడా ఫండ్స్ ఇస్తున్నారు. కడపలో ఏదైనా ఒకటి ఏదైనా ఇప్పుడు నిన్న కూడా ముస్లిమ్స్ ఇష్యూ మీద కలిసినారు. సో ఏదైనా పోతే బాబు గారు కూడా కడప అంటే ఇస్తున్నారు, లోకేష్ గారు కూడా కడప అంటే ఇస్తున్నారు.
అవును.
సో ఖచ్చితంగా కడప జిల్లాలో మనకి ఈరోజు పది స్థానాలకు ఏడు స్థానాలు వచ్చాయి ఉమ్మడి కడప జిల్లాలో.
అవును.
ఏడు స్థానాలు గెలిచినామంటే ప్రజలు మనం నమ్మినారు, ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవాలనే మనం పని చేస్తున్నాం. కొంచెం టైం పడుతుంది. ఏదో ఇచ్చిన ఇప్పుడు స్టీల్ ప్లాంట్ ఇనాగ్రేషన్ చేసాం, అన్నమయ్య ప్రాజెక్ట్కి మనం పదివేల కట్ట కోట్లు ఫండ్స్ ఇచ్చినాం.
అవును.
రాబోయే రోజుల్లో కూడా మళ్ళీ ఫండ్స్ రిలీజ్ చేస్తామని చెప్తున్నారు. ఈరోజు రాజంపేట వాసులు మాకు జిల్లా కావాలని చెప్పి ఏదో మాట్లాడుతున్నారు, దాని గురించి కూడా మన బాబు గారు అక్కడికి వెళ్ళి మీటింగ్ పెట్టినప్పుడు మాట్లాడినారు. సో అలాగే ఏంటంటే ప్రతిదీ వన్ బై వన్ చేసుకుంటూ వస్తున్నాం
మొన్న రెండు జడ్పీటీసీ ఎన్నికల్లో కూడా శ్రీనివాసరెడ్డి గారి పాత్ర చాలా అమోఘమైన పాత్ర.
ఖచ్చితంగా. ఎందుకంటే జడ్పీటీసీ స్థానాలు అనేది మనము లాస్ట్ ఇయర్లో వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఎంత దారుణమైన పరిస్థితి ఎన్నికలు జరిగాయో మనం చూసాం. అసలు ఎవరు నామినేషన్ వేయకన్నా, అసలు నామినేషన్ వేసినా వాళ్ళ దగ్గర ఫోర్స్ఫుల్గా విత్డ్రా చేయించేసి అట్లాంటి పరిస్థితి వాళ్ళకు ఉండే. ఇప్పుడు మొన్న మనం అట్లేం చేయలేదు. పులివెందుల జడ్పీటీసీ ఎగ్జాంపుల్నా ఇప్పుడు దాకా ఎవరు నామినేషన్ వేయలే, ఓన్లీ వైసీపీ వైసీపీలో ఉన్న సింపథైజర్సే నామినేషన్ ఉండేది.
అవును.
ఈరోజు అక్కడ పదకొండు మంది వచ్చి నామినేషన్ వేశారంటే ఎంత స్వేచ్ఛాయుతమైన వాతావరణంలో జరిగిందో మనకు అర్థమైపోతుంది. రెండు జడ్పీటీసీలు ఎందుకు గెలిచామంటే కూడా ప్రజలు నమ్మి ఓట్లు వేశారు. ఎడేమి రిగ్గింగ్ చేయలే కాడ, మనం రిగ్గింగ్ చేయలే, భయ ప్రజల్ని బూతులు రానీకని ఏం చేయలేదు.
అవును.
బూతులు ఓపెన్ పెట్టినా వచ్చినారు, చేశారు.
స్వచ్ఛగా ఓట్లు వేసిన అవకాశం కల్పించారు అంతే,
అంతే మెయిన్ అంటే వాళ్ళకి ఏంటంటే ప్రజాస్వామ్యము అసలు ఫ్రీడమ్ అంటే ఏందో చూపించినాం.
చూపించారు.
అది మన మెయిన్ ఇంటెన్షన్ కూడా.
అదే అసెంబ్లీ నియోజకవర్గానికి కూడా అలా చేయగలిగితే జగన్మోహన్ రెడ్డికి కూడా డిపాజిట్లు వచ్చే అవకాశం లేదని ప్రజలు రాష్ట్రం అంతా అనుకుంటున్నారు.
నాకు తెలిసి ఇప్పుడు అదే జరుగుతుంది అనుకుంటా. ఎందుకంటే ఈయన అసెంబ్లీకి రావట్లే, ఈయన మీద అనర్హత వేటు పడుతుంది. అనర్హత వేటు పడితే పులివెందుల బై ఎలక్షన్ వస్తుంది. పులివెందుల బై ఎలక్షన్ వచ్చినప్పుడు మేబీ ఖచ్చితంగా ఈ జగన్మోహన్ రెడ్డికి, ఎందుకంటే ఆయన మీదేమి అందరూ నచ్చి ఏం ఓటు వేయట్లే, భయంతో ఓటేసాను.
భయంతో వేయటమే.
ఆ భయాన్ని పోగొట్టినా మనం మొన్న జడ్పీటీసీ ఎలక్షన్లో. రేమో బీటెక్ రవి అయినా గెలవచ్చేమో నెక్స్ట్ రేపు.
అనర్హత వేటు వేశారు కాబట్టి నేను అసలు నేను పోటీనే చేయను, ఈ రాజకీయాలు నాకు నచ్చట్లేదు, చంద్రబాబు మళ్ళీ ముఖ్యమంత్రి దిగిపోయేదాకా నేను అసలు ఏ ఎన్నికలో పోటీ చేయను అన్న అనగలడు ఆయన, అందరు సమర్థుడు.
అంటే ఏమైనా అంటాడు. ఇప్పుడు గతంలో బాబు గారు అసెంబ్లీలో అవమానం జరిగినప్పుడు ఒక శపథం తీసుకుని బయటకు వచ్చినాడు, నేను మళ్ళీ చీఫ్ మినిస్టర్ గానీ లోపలికి వస్తానని చెప్పి. ఎందుకంటే ఆయనకు దమ్ము ధైర్యం ఉంది, నేను మళ్ళీ సీఎం అవుతానన్న నమ్మకం ఉంది, ప్రజల్లో ఆయన్ని ఆశీర్వదిస్తారన్న నమ్మకంతో ఆ రోజు శపథం చేసి బయటకు వచ్చినాడు. జగన్మోహన్ రెడ్డి అలాంటి శపథం చేసి రాగలుగుతాడంటాను నా? జగన్మోహన్ రెడ్డి ప్రజలు నమ్ముతారు అనుకుంటానా? మరి ఎట్టొచ్చాడు? ఆయన రాడు. ఆయనకు పదవి పోతే ఏదో ఒకటి ఇంకా ప్రజల్ని కన్విన్స్ చేసుకునేకి ఆయన ఆయన ఓదార్చుకోవడానికి ఏదో స్టేట్మెంట్ ఇస్తాడు, అది అదంతా టైంపాస్.
మన మిత్రుడు వేణుగోపాల్ రాష్ట్ర రాజకీయాల గురించి, ముఖ్యంగా రాయలసీమ జరుగుతున్న అభివృద్ధిని, చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత చేసిన అభివృద్ధి కార్యక్రమాలని, తీసుకొస్తున్న పరిశ్రమల్ని అద్భుతంగా విశ్లేషించి, ముఖ్యంగా కడప దేవుని గడప కడపలో జరుగుతున్న అభివృద్ధి తీరుని చక్కగా విశ్లేషించిన వేణుగోపాల్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.